అందరికీ నమస్కారం. నేను మీ Bhashyampraveen మాట్లాడుతున్నా. పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మే నెల ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో పోస్టల్ బ్యాలెట్ ప్రారంభం అవబోతుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులందరూ దీంట్లో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను. అట్లానే విధి నిర్వహణలో కానీ, మీకు గౌరవ మర్యాదల్లో కానీ, జీతాల విషయంలో కానీ ChandraBabu నాయుడు గారు ఎప్పుడూ ఉద్యోగస్తులకి పెద్దపీట వేసిన సందర్భాన్ని మనం చూశాం గతంలో. కానీ ఈ ప్రభుత్వంలో మన ఉద్యోగులకు, మీ ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు గురయ్యారనేది మీ అందరికీ తెలుసు. అట్లానే జీతాల విషయంలో కానీ, గౌరవ మర్యాదల విషయంలో కానీ, అట్లానే మీ యొక్క విధి నిర్వహణ విషయంలో కానీ మీరు ఎంత ఇబ్బందులు పడ్డారో, ఎన్ని అడ్డంకులు ఎదురైనాయో మీ అందరికీ తెలుసు. అందువల్ల మీరు గుర్తెరిగి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను. అట్లానే రాష్ట్ర భవిష్యత్తు మీ చేతిలో ఉంది. రాష్ట్రాన్ని గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే దాంట్లో ఉద్యోగులది ప్రధాన పాత్ర. ChandraBabu నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మాత్రమే ఇది రాష్ట్రానికి సాధ్యమవుతుంది. అందువల్ల మీరందరూ గుర్తెరిగి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.